Welcome to Teja TV news.
Kothavalasa NSR కళ్యాణ మండపంలో కొత్తవలస మార్కెట్ కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మరియు సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో విశాఖ పార్లమెంటు సభ్యులు మతుకుమల్లి శ్రీభరత్ మరియు ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ బబ్బిన సత్యనారాయణ, రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి కోళ్ల బాలాజీ అప్పల్ రాంప్రసాద్, రాష్ట్ర కార్యదర్శులు ఇందుకూరి సుధారాణి, రాయవరపు చంద్రశేఖర్ పాల్గొన్నారు. అనంతరం మార్కెట్ కమిటీ అధ్యక్షులుగా చొక్కాకుల మల్లునాయుడు, ఉపాధ్యక్షులుగా తూర్పాటి ఆదిబాబు మరియు సభ్యులతో ఎమ్మెల్యే, ఎంపీ ప్రమాణ స్వీకారం చేయించారు. ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి మాట్లాడుతూ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఇంటింటికి తీసుకెళ్లాలి. కుటుంబ సాధికార సారథి నుండి పోలిట్ బ్యూరో సభ్యుల వరకు అందరం రోడ్డెక్కాలి, అందరం పాల్గొనాలి. ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలకు వివరించాలి. డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు ప్రజల నుండి ఫీడ్బ్యాక్ ని యాప్లో నమోదు చేయాలి. My TDP app ద్వారా మీరు చేసిన పనులు పార్టీకి తెలియచేయాలి. నెల రోజుల పాటు తూచా తప్పకుండా అందరం డోర్ టు డోర్ ప్రచారం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు GS Naidu, Gorapalli Ravi, Gompa Venkatrao, Mallu Naidu, Gavara corporation director Malla Ramakrishna, Velama corporation chairman Magireddy Srilakshmi, నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రైతులను ఆదుకున్నామా లేదా అని చెప్పి ఒక్కసారి వాళ్ళు ఆలోచించాలి. సంవత్సర కాలంలో గత సంవత్సరం విత్తనాలు మనం గెలిచిన వెనకాతలే రైతుకు విత్తనాలు ఇవ్వగలిగాం. పంట కొనుగోలు చేసి 48 గంటల్లో మన రైతు అకౌంట్కే నేరుగా డబ్బులు వేస్తామని చెప్పి 24 గంటల్లోనే రైతుల అకౌంట్లకు డబ్బులు వేసిన ఘనత మన కూటమి ప్రభుత్వానికి కాదా అని చెప్పి ఇవాళ మనం అందరం మాట్లాడుకోవాలి. మరి రైతులు బాగుంటే రాష్ట్రం, దేశం, సమాజం, గ్రామం, కుటుంబం బాగుంటుంది. మరి అటువంటి అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్లో ఇవాళ రైతుల కోసం మరి ఏవైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏఎంసీ కమిటీలు ఉన్నాయో అన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పి లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు ఇవాళ ఎక్కడికక్కడ ప్రతి నియోజకవర్గం, జిల్లాల్లో ఉన్న మార్కెట్ కమిటీలు అన్నీ కూడా ఎవరైతే ఆ మార్కెట్ కమిటీకి అర్హత మన నాయకుల్లో ఉన్నారు అనే ఐవీఆర్ఎస్ ద్వారా భరత్ బాబు గారి సహకారంతో ఇవాళ మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారిని ఎంపిక చేయబడిందని చెప్పి నేను మీ అందరికీ ఈ వేదిక ద్వారా కూడా తెలియజేస్తూ మరి అటువంటి రైతులని ఇవాళ మన వినియోగదారుడికి రైతుకి మధ్య అనుసంధానంగా ఏఎంసీలు పనిచేయాలి. అంటే మన రైతు ఏవైతే మన మార్కెట్ కమిటీ చిన్నది, సంవత్సర ఆదాయం కోటి రూపాయలు, అది కూడా ఏవైతే చెక్ పోస్టుల ద్వారా మనకి ఆదాయం వచ్చే పరిస్థితి మన జిల్లాల్లో అంటే మన గుంటూరు కృష్ణా ప్రాంతాల్లో అంటే మిరప పంట ఎక్కువ ఉంటుంది. అక్కడ మార్కెట్ కమిటీలకి కోట్లాది రూపాయలు నిధులు వస్తాయి. కానీ మనది చిన్న కమిటీలు, మన ప్రాంతం వైపు ఉన్న కమిటీలు. మరి ఇప్పుడే మన ఏడీ గారు కూడా చెప్పారు, జిల్లాలో పెద్దవి రెండు ఉన్నాయి, విజయనగరం, బొబ్బిలి, ఆ తర్వాత గజపతి నగరం, ఆ తర్వాత మనది నెల్లిమర్ల ఉంటుందని కూడా వారి నివేదికలో చెప్పడం జరిగింది. మరి అటువంటి మన మార్కెట్ కమిటీని ఇవాళ రైతులని వినియోగదారులకి మధ్య వారధులుగా పనిచేస్తూ మరి రైతులను ఆదుకోవాలని మన మార్కెట్ కమిటీ ఇంకా అభివృద్ధి దశలోకి వేదిక మీద ఉన్న శ్రీ భరత్ బాబు గారు, మన అందరూ డైరెక్టర్లు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారి సహకారంతో, వేదిక మీద ఉన్న మా అందరి సహకారంతో, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూటమి ప్రభుత్వ సహకారంతో అభివృద్ధి బాటలోకి ముందుకు తీసుకెళ్ళడానికి చేయి చేయి కలిపి అందరూ సహకరించుకుందామని చెప్పి ఈ వేదిక ద్వారా భరత్ బాబు గారికి మాటిస్తూ, బాబు మరి మా తాతగారి నాటి నుండి ఎన్నో ఏళ్ళుగా ఇక్కడ ప్రైవేట్ బిల్డింగే, మరి మా దురదృష్టం ఆనాటిలో మన తాతగారు మూర్తి గారు కానీ మా తాతగారు అప్పలనాయుడు గారి టైంలో స్థలం అయితే ఆనాడు ప్రభుత్వానికి ఇవ్వగలిగాం, కానీ అక్కడ బిల్డింగ్ అనేది మేము చేయలేకపోయాం. అది మరి రాను రాను ఆ స్థలం కూడా ఆక్రమణలకు గురయ్యి ఇప్పుడు ఆ స్థలం కూడా వేరే డిపార్ట్మెంట్లకి గతంలోనే ప్రభుత్వాలు ఇవ్వడం జరిగాయి. తమ దృష్టిలో పెడుతున్నాం. భవిష్యత్తు రోజుల్లో మేము మార్కెట్ కమిటీ గారు ఒక తీర్మానం, అలాగే నాది బాధ్యత, నాది ఒక లెటర్తో తమకి ఇక్కడ స్థల సేకరణకి అనుమతులు ఇవ్వమని చెప్పి ప్రతిపాదనలు తమకిస్తాం. ఆ తదనంతరం తమరు ఏదైనా సిఎస్ఆర్ ఫండ్స్లో ఒక్క 2 గదులు మార్కెట్ కమిటీకి భవిష్యత్తు రోజుల్లో మాకు ఆ సహాయాన్ని రానున్న 4 ఏళ్లలో పూర్తి చేయమని ఇది తమ దృష్టిలో పెడుతున్నామని తెలియజేస్తూ, మరి వర్షం పడినా మీకు ఎన్నో పనులు టౌన్లో ఉన్నా మరి వాళ్ళ పెద్ద మనసుతో ఈ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారానికి విచ్చేసినందుకు తమకు మా అందరి తరఫున మరొకసారి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు ఇక్కడ మాట్లాడాము, మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ తర్వాత ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఎంతమంది రైతులు ఉన్నారు చేతులు ఎత్తండి.
అందరు రైతులేనా? ఓకే. వరి పండించే వాళ్ళ చేతులు ఎత్తండి. వరి కాకుండా ఇంకేదో పండించే వాళ్ళు, కాయగూరలు పండించే వాళ్ళు చేతులు ఎత్తండి. తక్కువ మంది. ఓకే, thank you అండి. ఆల్రెడీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఏం అమలు చేశాము, ఎట్లా అమలు చేశామని ఆల్రెడీ ఎమ్మెల్యే లలిత్ కుమార్ గారు చెప్పారు. నేను వ్యవసాయం గురించి కొంచెంసేపు మాట్లాడదాం అనుకుంటున్నాను. ఇక్కడ అందరూ ఇప్పుడు వర్షాధారమే కదా చేసేది. ఇంకో 3 సంవత్సరాల్లో పోలవరం పూర్తవుతుంది. లెఫ్ట్ కెనాల్ తర్వాత లెఫ్ట్ కెనాల్ ద్వారా ఆ వాటర్, ఆ నీరంతా మనకి చేరుతుంది. అది మన వ్యవసాయం కోసం, పారిశ్రామిక అవసరం కోసం, తాగునీరు కోసం, అన్నిటి కోసం మనం వాడుకోవచ్చు. ఇప్పుడు మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఇప్పుడు కొత్త వలస విశాఖపట్నం నగరానికి అతి దగ్గరగా ఉన్న ఒక ప్రాంతం. ఎస్కోట నియోజకవర్గం నా పార్లమెంట్లో ఒక భాగమైన నియోజకవర్గం. గ్రామీణ ప్రాంతం పూర్తిగా ఉన్నది ఈ ఒక్క నియోజకవర్గంలోనే. ఇప్పుడు విశాఖపట్నంలో ఏం తినాలన్నా సరే ఇట్లా చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల్లో పండించేదే మేము తింటున్నాం. సో ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతుంది, మీ అందరికీ భవిష్యత్తులో మీరు ఎట్లా ఆలోచించాలి అనేది ఒక చిన్న డిస్కషన్ ఇవాళ మీతో. మీరు ఎంతమంది ఆర్గానిక్ ఫార్మింగ్ అనే ఫ్రేజ్ విన్నారు? ఆర్గానిక్ ఫార్మింగ్ అని ఎవరికైనా తెలుసా? మీకు తెలుసు. ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. ఇప్పుడు మీరు మీ పంట బాగుండాలని పెస్టిసైడ్స్ వాడతారు కదా, పెస్టిసైడ్స్ ఎవరెవరు వాడతారండి ఇక్కడ? అగ్రికల్చర్ కమిటీ మన అందరూ వాడతారా? అందరూ పురుగుల మంది అంటే పెస్టిసైడ్ తెలుగులో పురుగుల మంది అంటారు, అందరూ వాడతారు. ఇప్పుడు ఈ పురుగుల మందు వల్ల కొందరు ఏంటంటే ఎక్కువ వాడుతున్నారు, ప్రత్యేకంగా కాయగూరల్లో ఎక్కువ వాడుతున్నారు, ఫ్రూట్స్లో ఎక్కువ వాడుతున్నారు. మీరు వాడటమే కాదు, మీరు అమ్మేసిన తర్వాత రైతు బజారుల్లో ఆ వీధుల్లో ఎవరైతే ఆ వెండర్స్ ఉంటారో ఆ తోపుడు బండ్లలో కూడా ఆ కాయగూరలు, ఆ ఫ్రూట్స్ ఫ్రెష్గా ఉండడానికి దాని మీద మళ్ళీ ఏదో ఒక కెమికల్ స్ప్రే కొడుతున్నారు. తెలుసు కదా మీ అందరికి అది.
మీకు మీ కుటుంబ సభ్యుల్లో లేకపోతే మీ
అనుగుణంగానే భర్త గారితో మాట్లాడి భర్త గారు అంగీకరించిన తర్వాత, భర్త గారు చెప్పిన తర్వాత మనం ప్రతిపాదన పంపించాం తెలుగుదేశం పార్టీకి. ఫలానా వ్యక్తికి, చొక్కాకుల మల్లేడు గారికి మరి మా కొత్తవలస మార్కెట్ కమిటీ, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వండి అని ఆ రోజు గత 3 నెలల క్రితం మనం ప్రతిపాదనలు పంపాం. మీరు అందరూ అనుకుంటారు ఎమ్మెల్యే చెప్పేసారని ఇచ్చేసారనో ఒక్క ప్రతిపాదన మనం చేసాం. కానీ మీ అందరికీ ఒకరోజు నెల 15 రోజుల క్రితం ఫోన్లు వచ్చాయి. మీ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, మొరలాయుడు గారికి మీరందరూ అంగీకారమానని తెలుగుదేశం పార్టీ మీకు అందరికీ ఫోన్లు చేసింది. ఒక 50 మందికి స్టేట్లో ఉన్న 50 మంది మార్కెట్ కమిటీకి చైర్మన్కి ఒకే రోజు ఫోన్లు చేసింది పార్టీ. మీకు ఇతను అంగీకారమనా అని పార్టీ మిమ్మల్ని అందరినీ అడిగింది. మీ అందరూ 70% మొరలాయుడు గారికి మాకు అంగీకారం అని ఆ రోజు వచ్చారు. ఆ రోజు 50 మంది వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్లో నలుగురికి మాత్రం రాలేదు. అంటే వాళ్ళకి కార్యకర్తల సపోర్ట్ లేదు. తక్కువ 46 మందికి మరి మార్కెట్ కమిటీ చైర్మన్ జీవోలు వచ్చాయి. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే తెలుగుదేశం పార్టీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి నాయకత్వంలో వినూత్నమైన కార్యకర్తలకు న్యాయం చెయ్యాలని ముందుకెళ్తుంది తప్పించి ఏదో ఎమ్మెల్యే గారు చెప్పేశారనో ఎంపీ గారు చెప్పేశారనో ఎవరిని సపోర్ట్ చేయలేదు. ఎవరైతే నికార్సైన కార్యకర్త, ఎవరైతే పార్టీని నమ్ముకుని ఉన్నారో, ఎవరైతే పార్టీకి అంకిత భావంగా పనిచేస్తున్నారో, ఎవరైతే లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఏది చెప్తే అది చేస్తున్నారో వాళ్ళకి మాత్రం పార్టీ గుర్తిస్తుంది. మొన్న సంస్థాగత ఎన్నికల మీటింగ్లో అప్పుడు చెప్పారు, మాకు ప్రత్యేకమైన ఎజెండా ఏం లేదు, మా కుటుంబానికి ప్రత్యేకమైన ఎజెండా ఏం లేదు, మేము ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వల్ల ఈరోజు ఇంత స్థాయికి వచ్చాం. మాకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, భర్త గారు ఏది చెప్తే అదే, లేకపోతే రాజకీయాలు మానేసుకుంటాం. కానీ తప్పకుండా మేము పార్టీని గౌరవిస్తాం, పార్టీ కార్యక్రమాలకు ఎక్కడ వ్యతిరేకంగా వెళ్ళం, పార్టీ ఏది చెప్తే అదే చేస్తామని కూడా ఆ సంస్థాగత ఎన్నికలప్పుడు చెప్పడం జరిగింది. ఈరోజు కూడా మరి ఈ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారంలో కూడా చెప్తున్నాం. కాబట్టి ముఖ్యంగా మీ అందరూ తెలుగుదేశం పార్టీ కష్టపడండి. మరి మొన్న